Hi guys, welcome to Bachelor Cravings. Gongura pachadi చేయడం ఎంత ఈజీయా అన్నట్టు అనిపిస్తుంది. వీడియో చూడండి ఒకసారి. ముందుగా కళాయి పెట్టుకొని దాంట్లో 2 గంటలు నూనె వేసుకొని దాంట్లో ఒక 10 ఎండుమిరగాయలు వేసుకుందాం. ఎండుమిరపకాయలు కొంచెం వేగేంత వరకు వేయించుకుందాం. వేయించిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. సేమ్ అదే ప్యాన్లోనే మనం కడిగి పెట్టుకున్న గోంగూరను ఆ ప్యాన్లో వేసుకొని కొంచెంసేపు ఉడికించుకోవాలి. గోంగూర మొత్తం బాగా దగ్గరికి అయ్యే వరకు మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత తీసి చల్లార్చుకోవాలి. చల్లార్చిన గోంగూరను మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ ఎలా పట్టుకోవాలంటే ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలను మిక్సీలో వేసుకోవాలి. మిక్సీ జార్లో ఎండుమిరపకాయలు వేసిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ అనేది ఈ విధంగా మెత్తగా పొడి వచ్చేలాగా పట్టుకోవాలి. ఇలా మెత్తగా పొడి అయిపోయిన తర్వాత దానిలో కొంచెం ఒక 5 వెల్లుల్లిపాయ రెబ్బలు అలాగే జీలకర్ర కూడా వేసుకుందాం. జీలకర్రతో పాటు మనం బాగా మగ్గించుకున్న గోంగూరను కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం తాలింపు పెట్టుకోవాలి. తాలింపుకి ఎలా కావాలంటే ముందుగా ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లోనే ఎండుమిరపకాయలు అలాగే వెల్లుల్లి కూడా వేసుకుందాం. వెల్లుల్లి రెబ్బలు ఒక 5 వేసుకోవాలి. వేసుకొని తర్వాత జీలకర్ర వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. జీలకర్ర చిటపట అనే వరకు వేయించిన తర్వాత దాంట్లోనే కొంచెం కరివేపాకు అలాగే మనం మిక్సీ చేసి పెట్టుకున్న గోంగూరను కూడా ఇప్పుడు తాలింపులో వేసేసుకొని ఒక 2 మినిట్స్ వరకు కలుపుకుందాం. ఇలా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే gongura pachadi రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా ఈజీగా ఉంది ప్రాసెస్ కూడా. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.